హలో ఎవ్రీవన్, ఇంట్లో పాడైపోయిన బల్బులు ఉంటే వాటిని పడేస్తున్నారా? అయితే ఒకసారి ఈ వీడియో చూసేయండి. ముందుగా ఒక పాడైపోయిన బల్బు అలాగే దూది తీసుకున్నాను. ఇప్పుడు ఈ బల్బుకి మొత్తం కంప్లీట్ గా గమ్ అప్లై చేయాలన్నమాట. గమ్ము నీట్ గా అప్లై చేసుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న దూదిని బల్బు మొత్తం కంప్లీట్ గా అంటించుకోవాలి. ఈ దూది బయట కొన్నది కాదు, పూజకి యూస్ చేసే దూదే తీసుకున్నాను. ఇలా కంప్లీట్ గా అంటించేసుకున్న తర్వాత దీనికి కాళ్ళు అలాగే తోక అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్రత్యేకంగా షేప్స్ ఏం అవసరం లేదు, అన్నిటికీ రౌండ్ చేసేసుకుంటున్నాను. చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే అంటించేసుకున్నాను గమ్తో. ఇప్పుడు కొంచెం దూది తీసుకొని కొంచెం చోలు షేప్ వచ్చే విధంగా చేసుకొని రెండు చోలు అయితే అంటించేసాను. నా దగ్గర బ్లాక్ కలర్ షీట్ ఉంటే ఇలా రెండు రౌండ్ షేప్ కట్ చేసుకున్నాను కళ్ళు కోసం. వీటిని కూడా గమ్ పెట్టి అంటించేసుకున్నాను. అంతే, రెడీ అయిపోయినట్టే. ర్యాబిట్ కి ముక్కు నోరు సరిగా కనిపించదు కాబట్టి అవైతే డ్రా చేయలేదు. ఫైనల్ గా ఈ బుజ్జి ర్యాబిట్ మీకు ఎలా అనిపించింది? వేస్ట్ అని పడేయకుండా ఇంత చక్కగా బుజ్జి బుజ్జి ర్యాబిట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక బల్బ్ అంటే ఎవరు నమ్మరు, అంత పర్ఫెక్ట్ గా వస్తుంది. మీ దగ్గర కూడా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ క్యూట్ ర్యాబిట్ కోసం ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయి.